బాద్ పట్టణం జైరాబాద్ సర్కిల్ కింద చిరాక్పల్లి పోలీస్ స్టేషన్లో ఒక పెద్ద దొంగతనం జరిగింది దాదాపు ఒక రెండు కోట్ల విలువైన బంగారు ఆభరణాలని కోహినూర్ దావా దగ్గర ఆగి ఉన్న బస్సులో నైట్ టైంలో కొందరు వ్యక్తులు వచ్చి బస్సులో ఉన్న బ్యాగ్ నుండి బ్యాగ్ తీసుకొని వెళ్ళడం జరిగింది అది మన సిసిటివి ఫుటేజ్ ద్వారా తెలిసింది సో అప్పటి నుండి దాదాపు ఒక రెండు इंट तुम केजी टू पाइंट नईन केजी गोल आर्नमेंट्स वर्त टू क्रोर्स वाल्यू मिस्स तपिवे सो इमीडियबादी राम मोहन रेडिगार अंड जहराबाद टाउन सर्किल इंस्पेक्टर शिवलींग एसई हद्नूर एसई चिराग्पली एसई रूरल मर सीसी इंस्पेक्टर् मेश एसई శ్రీకాంత్ మరియు పీసీలు అండ్ సిసిఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి మూడు టీమ్స్గా ఏర్పడి సిడిఆర్స్ సిసిటీవీలు మరియు పాత్ ఆఫ్ ఇండర్స్ అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్ళీ ఆ నిందితులు నిన్న నైటు ఏదైతే చోరీ చేసిన బంగారం ఉందో దాన్ని అమ్మడానికి దాంతోపాటు మళ్ళీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన సంగారెడ్డి జిల్లాకు రావడం జ జరుగుతుంది ఆ టైంలో మన వెహికల్ చెకింగ్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్గా టూ పాయింట్ నైన్ కేజీస్ రెండు వేల తొమ్మిది వందల గ్రాములు దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలైన వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది సో ఇది మధ్యప్రదేశ్కు చెందిన దార్ గ్యాంగ్ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది కంజర కంజ కంజర్ గ్యాంగ్ సో వీళ్ళు వీళ్ళ వృత్తే ఇది దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దావా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ని పక్కన పెట్టి టీవీ కానీ టాయిలెట్ కానీ ఎప్పుడైతే దాబా దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్గా వచ్చి నార్మల్ లాగా బస్సులు ఎక్కి ఆ బస్సులో నుండి బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు సో వివిధ ప్లేసెస్లలో ముఖ్యంగా వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన బస్సును ఐడెంటిఫై చేయడం జరిగింది ఎందుకంటే ముంబై నుండి చాలామంది గోల్డ్ వ్యాపారస్తులు ఆర్నమెంట్స్ అనేవి తీసుకొని మన హైదరాబాద్లో అమ్మి మళ్ళీ తీసుకుపోతున్నారు సో ఎంతో చాకచక్యంగా ఎంతో ఈవెన్ ఇవన్నిటిని కూడా సీసీటీవీలు కొన్ని వందల కిలోమీటర్ల సీసీటీవీలు చెక్ చేసుకుంటూ వెళ్ళడము వాళ్ళు నిందితులు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వాడినా కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడము మరియు మనకు తెలియని ఒక ప్రాంతం దార్ జిల్లా మధ్యప్రదేశ్లో అక్కడికి వెళ్ళడము ఇండోర్కి వెళ్ళడము పాత న్యూస్ని చూడడము మాట్లాడడము చాలా కష్టపడి దాదాపు వారం రోజుల పాటు వారం పది రోజుల నుండి దాదాపు ఎలాంటి వారం రోజులు కంప్లీట్ వన్ వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు అండ్ సిసిఎస్ టీము అండ్ డైరెక్షన్ ఆఫ్ ఎస్డిపి జహీరాబాద్ చాలా కష్టపడ్డారు కష్టపడి మళ్ళీ సంగారెడ్డి జిల్లాలో ఇట్లాంటి దొంగతనాలు ఇంకోలు చేయాలంటే భయపడే విధంగా మళ్ళీ ఇంటాక్ట్ ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం ఒక గ్రామ్ కూడా మిస్ కాకుండా ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది